కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరం పంచాయతీ పరిధిలో ఉన్న నాలుగు గ్రామ సచివాలయాల్లో విధులు నిర్వర్తించి సాధారణ బదిలీల్లో భాగంగా వేరే ప్రాంతాలకు వెళ్తున్న సచివాలయ ఉద్యోగులను, బదిలీలపై వచ్చిన నూతన ఉద్యోగులను సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, స్థానిక నాయకులు తూము కుమార్, కుర్ల చిన్నబాబు, కాళ్ళ వెంకటేష్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు గ్రామ సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు అధ్యక్షత వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ నాలుగు గ్రామ సచివాలయాల్లో ఉద్యోగస్తులు బదిలీలపై వేరువేరు ప్రాంతాలకు వెళ్తున్న వారిని, అదేవిధంగా నూతనంగా బదిలీలపై వచ్చిన వారిని సత్కరిస్తున్నట్లు తెలిపారు. ఉద్యోగస్తుల విధి విధానాలు అలసత్వం వహించడం వల్ల వారి ఉద్యోగ జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించలేరని, ఉన్నతాధికారులు నిర్దేశించిన టార్గెట్లను విధిగా చేయడం ద్వారా ఉన్నతాధికారుల మన్ననలతో పాటు గ్రామ ప్రజల ఆశీస్సులు ఉంటాయని అన్నారు. ఉద్యోగంలో అలసత్వం వహించకుండా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ప్రజలకు అందించేలా కృషి చేయాలని, విధి నిర్వహణలో స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆశీస్సులతో పాటు తమ అందరి ఆశీస్సులు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బి హరికృష్ణ, పంచాయతీ కార్యదర్శి ఎన్టీఆర్ రమేష్, నాయకులు ఆళ్ల నానాజీ, డివిఆర్ సూరిబాబు మాస్టర్, ఆళ్ల బాబులు, మద్దాల మణికంఠ స్వామి, మాదిరెడ్డి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి ఇలా చూడండి అందరూ. ఆ.
మనీ ఇలాంటివన్నీ కూడా ఇచ్చి డిస్ట్రిబ్యూషన్ జరిగేటప్పుడే అధికారులు అధికారులు అంటే ప్రజాప్రతినిధులు కొంచెం నొక్కేస్తున్నారు. తర్వాత సిబ్బంది కూడా కొంచెం, అంటే అందరినీ అని అనం, కొన్ని కొన్ని చోట్ల ఇలాంటివి జరిగేవి. కానీ అలాంటి ఎటువంటి రిమార్కు కూడా ఇప్పటి వరకు కిర్లంపూడిలో జరగలేదు. ఎందుకంటే ఫ్రాడ్ జరగడానికి మేము ఎవరం కూడా ఒప్పుకోము. వచ్చేవాళ్ళు కూడా ఈ విషయం గుర్తించుకోండి. కానీ మేము ఎప్పుడు కూడా మీ నుండి ఆశించేది ఏంటంటే, ఏదైనా ఒక గవర్నమెంట్ తరపు నుండి జరుగుతుంది అంటే అది మాకు ఎమ్మెల్యే గారి ద్వారా మాకు వస్తుంది. మా ఎమ్మెల్యే గారిని మేము ఇంకా కావాల్సినవి ఏమైనా ఉంటే ఇది కావాలి అది కావాలి అని ఆయన మేము అడుగుతాము. ఆ వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇలా ఒక ఇళ్ళ స్థలాలు ఇస్తున్నా లేకపోతే కొత్త పెన్షన్లు వచ్చినా ఏమైనా సరే మరి మా అందరి సమక్షంలో జరగాలని నేను కోరుకుంటున్నాను. గత టైంలో ఏమయ్యేదంటే పెన్షన్ ఇవ్వడానికి వెళ్తే మరి మీరు అన్నవాళ్ళు బాధపడద్దు, రెండు చేతులు వేయించేవారు. మాజీ ప్రతినిధులతోనూ మాతోనూ కూడా చెరో చెయ్యి పట్టుకోండి అని మీరు మొహమాటాలకు పోయేవారు. ఎందుకంటే వారున్న టైంలో మీకు ఉద్యోగాలకు వచ్చే వచ్చాయి కాబట్టి వారి మీద అభిమానం అలా చాటుకునేవారు. అదేం తప్పు పట్టడం లేదు. ఏమైనా కొత్త కొత్త విషయాలు జరిగినప్పుడు మా అందరికీ కూడా తెలియజేయాలి. మరి దొంగబాబు గారు అన్నయ్య, దొంగబాబు అన్నయ్య గారి కుమారుడు వెంకటేష్ గారు యువనాయకుడు, ఆయన కూడా బాధ్యతగా చేస్తున్నారు కాబట్టి ఆయన్ను కూడా మీ అందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా.
మన నాయకులకు కూడా మంచి పేరు వస్తుంది, అలాగే మా ఎమ్మెల్యే గారికి కూడా మంచి పేరు వస్తుంది, అలాగే పార్టీకి ప్రభుత్వానికి ఎవరి పేరు వస్తుంది. మీరు వచ్చిన వాళ్ళకి మాస్టర్ చెప్పినట్టు మనం అందంగా నవ్వుతూ చిరునవ్వుతూ సమాధానం చెప్తే అదే మంచిది.
మీ విధుల్ని సక్రమంగా నిర్వహించి వచ్చిన ఎవరైతే వచ్చారో మీ దగ్గరికి ఆ వాళ్ళ సక్రమంగా వాళ్ళకి అని చెప్పి ఓపిక చెప్పాలి. అంతే తప్ప ఏదో మీరు ఆలస్యంగా చెప్పడం, పార్టీకి అతీతంగా మనం ఉండండి. వాళ్ళు వీళ్ళని కాదు, ప్రతి ఒక్కరు కూడా మీ మీ యొక్క.
ఇక్కడి నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళే వాళ్ళకి, వచ్చే వాళ్ళకి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీకు ఏ అవసరం ఉన్నా మా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు ఉన్నారు, వారి కింద మేమున్నాం. ఏ ఇబ్బంది ఉన్నా మేము చేస్తామని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
నిజం చిన్నపిల్లలు అయ్యి ఉండి ఉద్యోగంలో జాయిన్ అయ్యారు. ఫస్ట్ జాయిన్ కిర్లంపూడిలో జాయిన్ అయ్యారు. వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా కొన్ని పనులు చేసుకెళ్ళిపోయారు. మేము వచ్చిన కొంత మొదట్లో కొన్ని ఇబ్బందులు పడ్డాం. ఏంటి ఇలా చేస్తున్నారు, ఏంటి మనకి అధికారం లేకపోవడం వల్ల అన్న ఇబ్బంది మాకు అనిపించింది. కానీ వాళ్ళకున్న ఫోర్సు వాళ్ళకి ఇబ్బంది వాళ్ళు పెట్టేవారు, అవతల పార్టీ వాళ్ళు పెట్టేవారు. దాంతో ఏం చేయాలో అర్థం కాక మా దగ్గర రాలేక ఆ దగ్గరికి వెళ్ళలేక కొన్ని ఇబ్బంది పడేవారు. ఇవన్నీ చూసాం స్వయంగా. చూసిన తర్వాత సరే ఇంకా వాళ్ళు అలా ఉంటారు, మనం ఎలా ఉంటాం, మా పని మేము చేసుకుపోవడం, మాకు అనుకూలంగా ఉంటే పని చేయమని చెప్పడం, లేదంటే మేము చేసుకుని వెళ్ళిపోయేవాడు. కానీ కొన్ని ఇబ్బందులు పడ్డాం ఆ టైంలో. కానీ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు నెహ్రూ గారు ఉన్నారు. మేము అందరూ ఇవాళ డయాస్ మీద కూర్చున్నామంటే ఆయన స్ఫూర్తి, ఆయన నాయకత్వం మేము అందరం నడుస్తాం. ఇప్పుడు ఏం జరగనా ఏం చేయించాలన్నా ఎమ్మెల్యే గారు అందరికీ ఉన్న ధైర్యం ఉంది మా అందరికీ. ఆయన వల్ల మేము అందరం ఇక్కడ బయట కూర్చోగలిగాం. అందుకని నేను చెప్పేది ఒకటే, మీరు చేసుకెళ్ళిపోయారు, మీరు అందరినీ ఆనందంగా పంపించాలని ప్రతి వ్యక్తిని సన్మానం చేసి వెళ్ళిపోయిన అందరినీ సన్మానం సాల్వ కప్పి గౌరవించాలని ఆలోచనలో మేము నిర్ణయం తీసుకున్నాం పెద్దలందరూ. అలాగే మీరు వచ్చిన కొత్తలో కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా మా ఊరు పరువు ప్రతిష్టలు కాపాడాలి. వచ్చిన పది దగ్గర మనిషి దగ్గర డబ్బులు తీసుకోవడం, రకరకాల ఇబ్బంది పెట్టడం, ఈ జరిగితే ఎవరు ఎవరు క్షమించరు. ఇవాళ చెప్తున్నాను నేను. ఇప్పుడు కొన్ని రెగ్యులర్గా ఇప్పుడు గవర్నమెంట్ చేస్తుంది, నీ ఏదైనా ఒత్తి తీసుకోవచ్చు, లేకుండా డిమాండ్ చేయ డబ్బులు డిమాండ్ చేయడం, ఆ పనులు చేయడం, తిప్పడం, ఇలాంటివి కొన్ని జరుగుతున్నాయి. అవి జరగకుండా కొత్త వాళ్ళు జాగ్రత్త చూసుకోండి. అది ఇప్పుడు మాకు ఇక్కడ చెడ్డ చేశారంటే ప్రభుత్వానికి ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు వస్తుంది. మీరు మంచిగా పరి పరిపాలన సాగించిన రోజుని మేము ఈ వ్యవస్థను ముందు తీసుకెళ్తాం. మేము తప్పు చేస్తే మమ్మల్ని అడగండి మీరు. అందుకని మీ కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా బాధ్యతగా ఈ కార్యక్రమాలు చేయాలి. ఇంకా చిన్నబాబు గారు కానీ, కుమార్ గారు కానీ, సంటి గారు కానీ, వెంకటేష్ కానీ, అంటే అంత అంత కూడా చాలా మంది, ఒక ఇరవై మంది ముప్పై మంది లీడర్స్ ఉన్నారు. అందరి పేర్లు కాకుండా వాళ్ళు ఎప్పుడు ఏ ఫోన్ చేసినా న్యాయ సమితులు పని చెప్తారు. ఖచ్చితంగా చేసి తీరాలి, చేయాలి ఖచ్చితంగా. ఏమైనా ఆలోచించుకొని కొత్త వాళ్ళు కూడా జాగ్రత్తగా చేసుకెళ్ళిపోండి.